నమస్తే, welcome to Bharat Today Telugu News. Suryapet జిల్లా మద్దిరాల మండలం కేంద్రం ఉపాధి హామీ కూలీల వద్దకు విచిత్ర వేషధారణతో వచ్చిన రాచకొండ ప్రభాకర్ అనే ఉపాధ్యాయుడు మద్యపానం, ధూమపానం, డ్రగ్స్ మొదలైన మత్తు పదార్థాలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి అతని వేషధారణతో జన సమూహం ఉన్న ప్రదేశాలలో ప్రచారం చేస్తున్నారు. ఇతడు ఫిబ్రవరి నెల నుంచి ఇప్పటి వరకు అనేక గ్రామాలకు వెళ్లి ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రస్తుత పరిస్థితులలో యువత ఏ విధంగా మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారో దాని వలన కలిగే అనర్థాలను వివరిస్తూ ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తున్నారు. ప్రస్తుతం ఇతను మద్దిరాల మండల కేంద్రంలోని గోరంట్ల జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నారు.
మంచిగా ఉండండి, మీ పిల్లల్ని మంచిగా చదివించండి. చదువే మీ మధిరాల స్కూల్లో
చేస్తుంది.
మీ మధిరాల స్కూల్లో మండల స్థాయిలో ఫస్ట్ వచ్చింది ఈసారి మధిరాల స్కూలు. కాబట్టి
మత్తులో జగత్తు, జీవితం చిత్తు, ఆలోచించు సోదరా. మత్తు పదార్థాల సేవనంతో నరకప్రాయం జీవనం. మత్తు పదార్థాలపై.
కూడా ఉంటుంది, మందు తాగటం, సిగరెట్ తాగటం అపాయకరం అని ఈ బొమ్మ ఉంటుంది. అవి ఏమి పట్టించుకో, గుద్దుడే గుద్దుడు అంటే వాళ్ళు మనకు ఉండాలి. కాబట్టి ఇది చాలా డేంజర్. ఈ డేంజర్ని మీరు ఉన్న తగ్గించుకోవాలి. మన పిల్లలు మన పిల్లలు ముఖ్యం, మన వాళ్ళు మనవరాళ్ళు, వాళ్ళని ఒక కంట కనిపెట్టాలి. వాళ్ళు ఏం చేస్తుర్రు, మన బంగారం మంచిదైనా పక్కోడు ఉట్టిన చెడగొట్టేస్తాడు. కాబట్టి వాళ్ళ స్నేహితులను గమనిస్తుండాలి, ఎవరితో తిరుగుతున్నారు. విందులలో పోతే మామ నా గురించి ఒక్కసారి తాగవా, ఒక్క పెగ్గు నా గురించి నేను బతిలాడుతున్నా. ఆ మామ వాళ్ళు ఈయన వాళ్ళు తాగుతేంది, ఆయన వాళ్ళు ఈయన ఓ రెండు సార్లు లేపుతాడు, తర్వాత మూడోసారి కనపడకుండా పోతాడు. పిల్లలు ఏం చేస్తారు, ఇంట్లో పాయింట్ జేబులో ఉన్న డబ్బులు ఇవన్నీ దొంగిలించుకుంటారు. ఇంకోసారి లేపేస్తాడు, లేపినే లేపుతాడు, ఇక చంపేస్తాడు, అంతకాడికి దిగజారుతాడు. కాబట్టి అట్లాంటి ఫ్రెండ్స్ వల్ల మనం ఎప్పుడు ఎక్కువ తక్కువ డబ్బులు ఇవ్వడం వల్ల విందులు వినోదాలు ఎంజాయ్, జీవితం అంటేనే ఎంజాయ్ అని వేసి ఎగురుతుంటారు. అది.
చేసిన రాచకొండ ప్రభాకర్ గారికి, మీడియా మిత్రులకు మరియు నాతోటి ఉపాధి హామీ కూలీలకు పేరు పేరున నమస్కారాలు. మద్యం సేవించడం వలన కొన్ని కుటుంబాలు వీధి పాలయ్యి భార్యా పిల్లల ఎడబాసి చిన్నతనంలోనే వాళ్ళు చనిపోవడం వల్ల ఆ కుటుంబం ఆగమైపోతుంది. కాబట్టి మద్యాన్ని నిషేధించి మరియు ఆయుర ఆరోగ్యాలతో అందరూ ఉండాలని కోరుకుంటూ ఇట్లు సదా మీ సేవలో మీ ఫీల్డ్ అసిస్టెంట్ దండే నరసయ్య.
నా పేరు రాచకొండ ప్రభాకర్. నేను జెడ్పీహెచ్ఎస్ గోరెండ్ల పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. నేను ఈ కార్యక్రమాన్ని గొల్లగట్టు జాతర ఫిబ్రవరి నెల నుంచి ప్రారంభించాను. ఇటీవల కాలంలో నా మిత్రుడు ధూమపానానికి మరియు మత్తు పదార్థాలకు అలవాటు పడి తన అమూల్యమైన ప్రాణాలను కోల్పోయి ఆ కుటుంబానికి తీరని శోకాన్ని కలిగించాడు. అది నాకెంతో బాధ అనిపించింది. నా మిత్రుడు జరిగిన మా మిత్రుడి కుటుంబానికి జరిగిన అన్యాయం ఎవరికి జరగొద్దన్న ఉద్దేశంతో నేను ప్రభుత్వ ఉపాధ్యాయుడైనప్పటికీ ఆదివారాలు మరియు సెలవు దినాల్లో ఖాళీ సమయంలో నేను ఈ కార్యక్రమాన్ని ఎక్కడైతే జనాలు ఎక్కువ ఉంటారో ఆ ప్రదేశాల్ని ఎన్నిక చేసుకుని అక్కడ మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాను. ఏంటో ఎంతో తీసుకొని ఉంటున్నాం సరిపోతుంది అనుకోండి, కానీ మన పిల్లలు ఉంటారు, చదువుకోరా నాన్న, మీరు చదువుకోపోరి, సూర్యాపేటలో హైదరాబాద్లో ఉండిపోరి, మా మా బతుకులే ఇట్లున్నాయి, మీ బతుకులు బాగుండాలని మీరు డబ్బులు ఇస్తారు. కానీ మనోడు మంచోడైనా కానీ చెడు సవాసాలు ఉంటాయి. ఆ చెడు సవాసాల వల్ల పిల్లలందరూ ఆగమయ్యి గంజాయి అనే పదార్థానికి అలవాటు పడి చదువుకోకుండా ఏం పని చేయకుండా సర్వనాశనం అయిపోతారు. కాబట్టి అట్లా కావద్దని నేను ఊరూరు తిరిగి నేను ప్రచారం చేస్తున్నాను. అయితే ఈ మధ్యకాలంలో నా మిత్రుడు ఆయన మంచి చదువుకొని ఉద్యోగంలో కూడా ఉన్నాడు. ఆయన ఇట్లాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడి జబ్బుతోటి చనిపోవడం జరిగింది. నాకు బాధ అనిపించింది. అరే నా మిత్రుడు ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడి చనిపోయిండే, నానాంటి అన్యాయం, నానాంటి మిత్రులు అన్యాయం ఎక్కడ జరగొద్దు. మనకు కూడా నేను గోరెండ్ల స్కూల్లో నేను గవర్నమెంట్ టీచర్ని, నాకు ఆదివారాలు సాయంత్రం పూట సెలవు దినాలు ఉంటాయి, నా పరిధిలో నేను చైతన్యం చేయాలి అని కంకణం కట్టుకొని కొంతమంది మిత్రులు సహాయంతో నేను ఈ పని చేస్తున్నాను. అయితే మనము మత్తు పదార్థాలు, గంజాయి, ఈ మత్తు పదార్థాలు ఏం చేస్తాయంటే మన తల నుండి పాదాల వరకు ఉన్న శరీర అవయవాలన్నింటినీ దెబ్బతీస్తుంటాయి. కాబట్టి వాటికి మనం అలవాటు పడవద్దు, ఎడిక్ట్ కావద్దు. ఎడిక్ట్ అంటే ఏంది? ప్రతిరోజు చేయడం అదే పని. మనం ఛాయ్ తాగుతాం, ఫర్ ఎగ్జాంపుల్ ఛాయ్ తాగే అలవాటు అందరికీ ఉంటుంది. ఏడు కాగానే అందరికీ ఛాయ్ లేకపోతే అంత తిక్క తిక్క అవుతుంది, పిచ్చి పిచ్చి అవుతుంది. ఛాయ్ తాగంగానే హాయిగా ఏ పని ఆ పని చేసుకునేటోళ్ళని చేసుకుంటాం, మైండ్ పని చేస్తుంది. అలానే మత్తు పదార్థాలకు కూడా అలవాటు పడ్డ వాళ్ళ పరిస్థితి కూడా అట్నే ఉంటుంది. కాబట్టి ఆ మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి తమ జీవితాన్ని సర్వనాశనం చేసుకోవద్దని కోరుకుంటున్నాను.